ఓ బామా శకుంతల దేవి,
అయ్యో బామరాయ బామ బామ చిన్నదానా,
నేను చెప్పుతున్న మాటలు బామ చెవునందు పెట్టవే,
మాటలు బామ
నేను అనబోయే మాటలు బామ నువ్వు ఆలకించవే.
అనవయ్యే మాటలు బామ నువ్వు అలాగించవే.
బామా ఇద్దరు కొడుకులకు అన్నం, కొడుకులకు పెళ్లిలు చేసినాం, ఇద్దరు ఓడళ్ళు వచ్చిండ్రు. రేపు మా బయట మనమలను మనవరాళ్ళను ఎత్తుకొని ఆడుకునే పాడుకునే అల్ల మనది.
ఆ
సాగుదలకు లేని దుఃఖం అన్నట్టు ఇప్పుడు ఆడి పిల్లలు కంటే లోకం నవ్వుతారమ్మా.
ఆ
ముసలితనానికి కుసువ గుడాలు పుట్టినట్టు సగమీడు అయినాక సంస్థ కట్నం అడిగినట్టు కోడళ్ళ ముంగటకిప్పుడు బిడ్డల కంటంది శకుంతలంటే లోకం నవ్వుతారు.
ఆ
అయ్యో ముగ్గురున్న కాడనే బామ ముచ్చట్లు వస్తాయి,
ముగ్గురున్న కాడని బామ ముచ్చట్లు వస్తాయి,
ఇక నలుగురున్న కాడ బామ నవ్వులాట జరుగునే.
నలుగురున్న కాడ బామ నవ్వులాట జరుగునే.
అయ్యో పది మంది ఇంటే దేవి పరువల్లా పోతది.
పది మంది ఇంటే దేవి పరువల్లా పోతది.
ఓ బామ చిన్నదానా, తినే ఎల్ల తినాలే, తాగే ఎల్ల తాగాలే. ఆకలి చల్లారినాక అన్నం తింటే ప్రయోజనం ఉండదు, తెల్లవారినాక దీపం పెట్టుకుంటే చక్కదనం ఉండదు. ముసలితనానికి ఇద్దరాలు మూల ముద్దెత్తుకుంటే తుంపిర్రాలుతాయి కానీ చక్కదనం పాడుపడది.
ఆ
ఆగో అందు గురించి నేను ఒక్క మాట చెప్పుతా విను.
ఆ
కొడుకులనే అల్లుళ్ళు అనుకుందాము, కోడళ్ళనే బిడ్డలు అనుకుందాము.
ఆ
నిన్ను చూడబోతే అరవై ఏళ్లకు ఎత్తున్నావు, నన్ను చూడబోతే డెబ్బై ఏళ్లకు తత్తున్నానమ్మా.
ఆ
ఇప్పుడు ఏ దేవుణ్ణి కంట ఎత్తవు, ఏ దేవునికి వరం పడతావు, ఏ దేవుడు ఫలమిస్తాడు?
ఆ
వద్దు, కొడుకులే అల్లుళ్ళు అనుకో, కోడళ్ళే బిడ్డలు అనుకోమన్నాడు.
ఆ ఆ ఆ ఆ
అంటే అన్నది, నాదా మనసు రింపే మాట మాట్లాడుతున్నావు కానీ నీ మనసుతోని మాట్లాడుతున్నావా?
ఆ
కొడుకు అల్లుడు అనుకోమన్నావు, కోడళ్ళు బిడ్డ అనుకోమన్నావు.
ఆ
కోట్లు సంపాదించి కోడళ్ళ చేతుల పోసిన కోడల్ది బిడ్డ కాదు. ఆగో లచ్చ వరాల ముళ్ళ కొంటవ అల్లునికిచ్చిన గాని అల్లునోడు మనకు కొడుకు కాదు.
ఆ ఆ
అందుకే వెనకడి పెద్దలు అన్నారు, అల్లునికి ముళ్ళ చూపెట్టద్దట, కుక్కకు సర్ది చూపెట్టద్దట. కుక్క ముంగట బిడ్డ బొక్క కూర సర్ది కట్టుకొని కైకిలి పోతుంది, వాసనకి ఎంబడి పడుతుంది.
ఆ ఆ
కుక్క పాడుగాని ఎంబడత్తందని షర్టు కట్టుకొని పాటేల దాకా చేన్ల కలిసి తిందామని టిఫిన్ తీసుకునే వరకు అచ్చి ముంగట కూర్చుంటది.
ఆ ఆ ఆ
ఏ ఏందే లక్ష్మి, ఏం భాగ్యమే పాపం, కుక్క ఇంటికాడ నుంచి ఆశపడచ్చింది, ఓ బుక్కడు అన్నమే తింటదే, ఓ బొక్క వారయ్య కంకుద్ది అంటే పాపం అని వేసినాం అనుకో, ఆ బుక్కడు తింటది, బొక్క కంకుద్ది, మళ్ళా రేపు గదే టైంకి వస్తుంది, గలవ ముంగట కూర్చుంటది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నిన్నేసిండ్రు కదా ఇయ్యల్ల కూడా ఎత్తారని.
ఆ ఆ
అల్లుడు వచ్చిండనుకో, అల్లుడు వచ్చి అత్తలకు బాగా పావురం, అల్లుణ్ణి మంచిగా అరుచుకుంటే నా బిడ్డను మంచిగా చూసుకుంటాడని చీరిగా బావచ్చిండు బాపింటి కాళ్ళే బావ ఎట్టుకుంటారా అని అల్లుని ముంగట బీరువకాడికి పోయి పైసలు తీసి లెక్క పెట్టి ఇగో ఐదు వందల నోటు ఇత్తన్నా, బజారు పోయి అంత చికెన్ కొట్టించుకొని బావకు కోటరు కొనుక్కొని రాపో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఔ
కట్టెల పొయ్యి గ్యాస్ అయినా బీపీటి బియ్యం పెట్టి చికెన్ సుక్క ఫ్రై చేసి ముద్దగారెడు పూరీలు ముద్దుగా గోనిచ్చి దయ్యానికి తోడినట్టు పల్లెనికి ఇంత ముక్కలు తోడి పక్క పోయి కోటరు పెట్టి మంచిగా అరుచుకున్నాం అనుకో, నెలకచ్చేటోడు పదిహేను రోజులకి వస్తాడు, పదిహేను రోజులకి వచ్చేటోడు వారం రోజులకి వస్తాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఓ
అల్లుడు చెప్పని వచ్చినావు కడక ఒక్కని వచ్చినావు, నా బిడ్డ మంచుకున్నదా?
ఆ ఆ
ఎక్కడొత్తా రోజు మా అవ్వకు నీ బిడ్డకు పొయ్యిలు పోసినట్టు చిటపటలేనా, దాన్ని తిన్న కూడు పైన పడతలేదు, మామరేదన్నా పని ఉంట చూడు అని ఇక్కడనే ఉంటా వెండి కాడ.
ఆ ఆ ఆ
ముళ్ళ చూసిండు కాబట్టి ఇల్లు ఇడిచిపెట్టాడు.
ఆ
అందుకే అల్లునికి ముళ్ళ చూపెట్టద్దు, కుక్కకు సర్ది చూపెట్టద్దు.
ఆ
అరవై లక్షలు వంట పోయి అల్లునికి ఇచ్చిన అల్లుడు కొడుకు కాదు.
ఆ
అల్లుని ముంగట గిట్ల కురిసెల కూర్చుంటూ ఊకుంటాడా?
ఊకోడు.
ఏ మీ అయ్య కాలు విన కాలేసుకొని ఊపుకుంటా కూర్చున్నాడు, మీ అవ్వ కురిసెల కూర్చున్నది, నేను అక్కడ ఏమనాలని మందిలో అనలేదు, గంతుంటా అదే మీ వాళ్ళకు అంటాడు.
ఆ ఆ ఆ ఆ ఔ
అదే కొడుకు ముంగటను అట్ల గట్ల నిల్సో, అయ్యో మా బాప వచ్చిందని కూసున్నోడని లేచి కూసోనానికి కురిసేస్తాడు.
ఆ ఆ
బుద్ధివంతుడు అయితే మంచం ఎత్తాడు, కాళ్ళు కూడా ఒత్తుతాడు.
ఔ
కొడుకు మీనున్న బలం అల్లుడి మీనుంటదా?
ఉండదు ఉండదు.
కొడుకు కొడుకే, అల్లుడు అల్లుడే.
ఆ
అందుకే ఆడి బిడ్డలు అత్తే పొలమారెళ్ళ సాగదోరాలే.
ఆ
అగో అల్లుడత్తే ఆకిట్లకెళ్ళి పోయిరా కొడుక అని వెనకకు మర్రాలే తల్లులారా.
ఆ
అందుకే అల్లుడు కొడుకు కాదు.
ఆ
మరి కోడళ్ళు బిడ్డ లెక్క చూసుకోమన్నావు.
ఆ
కోట్లు సంపాదించి కోడళ్ళ చేతుల పోసిన గాని కోడలు మనకు బిడ్డ కాదు.
ఆ కాదు.
కోడల్ది బిడ్డ అయితే కోడలు దాని గుణం కోడి గుణం ఒక్కటి.
ఆ ఆ
పిరికిట్ల ఇత్తులు పట్టుకొని అని పిలువు కోళ్ళన్నీ ఉరికత్తాయి.
ఆ ఆ
ఇత్తులు పోయి మన ముంగట్ట ఏరుకొని బుక్కుతాయి. మనం చూడంగానే ముక్కులు గిట్ల భూమికి రాకుతాయి.
ఆ ఆ ఆ
కోడలు దానికి నూరు పెట్టు. కవిత మీ అత్తమామ మంచోళ్ళేనా అని ముక్కులు మూతిని అక్కర రాకుండా మూడు దిక్కులు తిరుగుతాయి.
ఆ
ఈ కోడెట్లా మర్చిపోద్ది, ఆ కోడలు అట్లా మర్చిపోద్ది.
ఆ
పెద్ద కోడలు లంగుల్లా, చిన్న కోడలు మంచిది మేనదని చేసుకున్నా రేపు మంచాల పడితే మంచిళ్ళు పోతుంది అని మనవని విన పావురానికి గిన్నెలో గిలాసులో బొమ్మలో కొనిచ్చింది అనుకో, పిల్లలకే వరకు తెత్తరాకిట్లా పెట్టి ఆడతారు.
ఆ ఆ ఆ ఔ ఆ ఓ
పెద్ద కోడలు చూస్తుంది, చిన్నోడా ఇవి నిన్న మొన్న కనిపించలేదు బొమ్మలు గిన్నెలు కొత్తగా కనిపిస్తున్నాయి ఆడిరా, నాకు బాపమ్మ కొనిచ్చింది పో, ఇక మీ మీద పెట్టుకోండి, మీరే తినుండ్రి, మీ అయ్య పుట్టిండురా మీకే చందుద్ది, మాకెందుకు వస్తుంది, మేము ఎవరో పుట్టినాము అని ఏడిళ్ళకి ఇరవై తట్లు పెడితే చిన్న కోడలు చూస్తుంది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆడుకునే బాడుకో ఆడుకోక బాపమ్మ పేరు చెప్తాది బజారెక్కి మూతు పోయవచ్చే దాన్ని నోట్ల నోరు పెడితే నేను గెలుస్తానా?
ఆ ఆ
ఆ దాన్ని నోరు మూత హై స్కూల్లో జరిగినట్టున్నది.
ఆ ఆ ఆ
ఎట్లా చిన్న కోడలు తెలివి కల్లది, కర్ర ఇరగనియది పాము చావనియది, బెల్లమేక బూరెలు అంటుద్ది యువరవంతురాలా.
ఆ ఆ ఔ
మరి బాపమ్మ పేరు చెప్పుతాది బజారుకి తిడుతుందని బాడుకో నిన్న సిక్కెంటికలకు కొన్న కాదురా గిన్నెలు, కుక్కలెత్తకపోతా ఇంట్లో వారైపోగాడి కొడుకు.
ఆ ఆ.
ఎంటికలమ్మి కొన్న అన్నది కానీ అత్త కొనిచ్చింది అన్నదా?
అనలే.
అదే ఆడి బిడ్డకు పెట్టింది అర్తివానికి పెట్టింది ఐదు ఊళ్ళకు తెలుస్తుంది.
ఆ.
ఇలా వెల్దికి కథ కచ్చినమంటే పాపం రాగానే జగను బిడ్డ ఎప్పుడు వచ్చిర్రో రాని అని ఆకుల జగను బిడ్డ అన్నం తిందురానని తీసుకుపోయి మన కడుపు విచారించి అన్నం పెట్టిర్రు.
ఆ. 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 ఆ.
ఈ ముచ్చట రేపు ఇంకో ఊళ్ళో చెప్తా.
ఆవు.
ఆడిబిడ్డ పండుగ వచ్చింది అనుకో, రాకెట్లు కడితే చీర పెట్ట సాత కాకుండా రెండు రైక ముక్కలు పెట్టిన పట్టుకొని పోద్ది.
ఆ. ఆ. ఆ.
ఉన్నప్పుడు పెట్టలేదా మా వాళ్ళని అవి కుట్టించుకొని ఇట్లా కూసున్నది అనుకో పది మందిలా ఎవల కన్నన్న పడుతుంది, ఒక్క తీరు ఉంటుందా?
ఆవు. ఆ. ఆ. ఉండదు.
కవిత నీకు ఈ బ్లౌజ్ బాగుంది, టిచ్చింగ్ ఎడ చేయించినవే, మంచి కుదిరింది పేవిన కుట్టినట్టు.
ఆ. ఆ. ఆ.
వెల్దికి పోతే రాకెట్లు కడితే మా వాళ్ళు పెట్టిరా అన్నీ కుట్టించుకున్నా, గల్ల మంచిగా తెగిందా అంది.
ఆ. కేవు కేకా సూపర్ మచ్చి పక్కా లోకల్.
పక్కా లోకల్.
అది యాభై రూపాయల రైక ముక్కే కానీ అవ్వగారి దాని అత్తగారు చూపించింది.
ఆ.
అదే కోడలు చెప్పుద్దా, ఆడి బిడ్డకు పెట్టింది అర్తివానికి పెట్టింది ఐదు ఊళ్ళకు తెలుస్తుంది.
చెప్పది. ఆ.
కోడి కాలుకు గజ్జ కడితే రోటి కాడ మూడు సుట్లు తిరుగుద్ది, అర్తివాని కాలుకు గజ్జ కడితే అరవై ఆరు ఊళ్ళు తిరుగుతాం.
ఆ.
ఆడి బిడ్డకు పెడితే ఐదు పొలమారు దాటిపోద్ది.
ఆ.
ఆడి విల్లలేని ఇల్లే ఓనాదో,
అడుగులే నీళ్ళే ఓనాదో.
ఇక అడగదోసమందురయ్యా ఓనాదా,
ఇక అడగదోసమందురయ్యా ఓనాదా.
ఇక కూరాడు లేని ఇల్లే ఓనాదో,
ఊరాలే నీళ్ళే ఓనాదో.
అది కూసుండ దోషమయ్యా ఓనాదుడా,
కూసుండ దోషం అయ్యా ఓనాదుడా.
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓనాదో.
బిడ్డలు కావాలనయ్యా ఓనాదో.
నాదా ఆడివిల్ల బలం ఉంటే బతుకుతా, లేకపోతే సత్తనన్న వల్ల నువ్వెందుకు చావాలి బావా? మానవునికైనా దానవునికైనా మహేశ్వరుని పూజ తప్పది.
ఆ.
అవునయ్యా,
ఏడు నాగబండ్ల ధనం కట్టుకొని, ఏడుగురు దాసి వనితలు తీసుకొని, కంతు జీర్ణం తీసుకొని, కర్రెడ్ల నాగబండి కట్టుకొని, అగో పృథివీ లోపలున్న పుణ్యక్షేత్రాలు ధరణి మీనున్న ధర్మక్షేత్రాలు తిరిగి నువ్వు సంతానం తెచ్చుకపోవమ్మా అగో చిన్నదానా.
ఆ. ఆ. ఆ.
నువ్వు రావా నా వెంట?
ఏంటిది
నువ్వు నా వెంబడి రావా అంటున్నా.
నీ ఎంబడి నేను వత్త రానని కాదు, కానీ
ఆ. ఆ.
కానీ
రాజులేని రాజ్యము రండ రాజ్యం అంటారు, దొరలేని దేశము దొంగ దేశం అంటారు.
ఆ.
జంగలికి పెద్ద పులి వచ్చిందంటేనే జంగల్ కదరు మీనుంటది.
ఆ.
చేనుకు మంచేసుకొని కావాలన్నప్పుడే చేను దక్కుద్ది.
ఆ.
గ్రామానికి సర్పంచ్ మంచోడైతేనే గ్రామం అభివృద్ధికి వస్తుంది. ఇంటికి పెద్ద కొడుకు ఇంట్లో పెద్ద అల్లుడు మంచోడైతేనే ఇల్లు పేరుకొస్తుంది.
ఆ.
పెద్ద కొడుకు లంగైంది అనుకో, మా అన్నగాడు తాగుతున్నాడా వాడిని ఏం చేసిరు, నేను కూడా అదే పని చేస్తాను, చిన్నోడు కూడా భయం లేకుండా పోద్ది.
ఆ. ఆ.
పెద్ద అల్లుడు మంచోడు కావాలి.
ఆ.
ఏ నాకు మూడు లక్షలు పోసింది మా మామ, కొత్త అల్లునికి ఐదు లక్షలు పోసి పలస అల్సర్ బండి కొనిచ్చింది.
పల్సర్ కాదు, పల్సర్ పల్సరు
పల్సర్ బండి.
అల్సరా ఆ పల్సర్ బండి కొనిచ్చిండు.
పల్సర్ పల్సర్. ఆ
నాకు కూడా బండి పెడితేనే తోలకపోతా లేకపోతే లేదని పోర్ని ఇక్కడ ఉంచితే ఇంటి మీద ఆడిబిడ్డలు ఉంటే ఇజ్జతి పోదా?
ఆ ఆవు
వాడు మానానికైనా భూజాగం పెట్టాలి, ఇల్లు నాశనం అవుతుంది.
ఆవు ఆ ఆ
అందు గురించి ఇంటికి పెద్ద కొడుకు పెద్దల్లుడు మంచోడు అయితే ఇల్లు నిలబడుతుంది.
ఆ
మరి జంగలికి పెద్ద పులి ఉంటేనే జంగల్ దక్కుద్ది.
ఆ
రాజ్యానికి రాజు ఉన్నప్పుడే రాజ్యం భయం మీద ఉంటది. నువ్వు వచ్చేదాకా నేను రాజ్యం కాపాడుతా.
ఆ ఆ
ఏడుగురు దాసోళ్ళు కత్తెసంటోళ్ళు ఉన్నారు, ఎంబడి పెట్టుకొని నువ్వు పూజలకు పోయి రమ్మన్నాడు రాజ్యారాజో.
ఆ ఆయ్ రమాయ్.